దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి ప్రభు నాతో మాట్లాడినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, చాలా డబ్బులు ఉన్నాయనుకోండి మన దగ్గరికి, ఎక్కడ లేని వాళ్ళందరూ వచ్చి మన ఇంటికి మన ఇంటి ముందు వాళ్తారండి. వాళ్ళు మన గురించి చెప్తూ ఉంటారు ఏమనంటే, ఆ డబ్బు గల వ్యక్తి నాకు స్నేహితులు, లేకపోతే ఆ డబ్బు గల వ్యక్తి నాకు కావలసిన వారు, నా చుట్టాలు, నా బంధువులని ఇలా చెప్పుకుంటూ ఉంటారండి. డబ్బులు బాగా ఉంటే ఎక్కడ లేని వాళ్ళంతా కూడా మన దగ్గరకు వచ్చేస్తారండి. కానీ అదే డబ్బులు లేకుండా ఒంటరి పరిస్థితులు ఉన్నారనుకోండి, ఎవరు రారండి. ఒకవేళ ఆ ఒంటరి పరిస్థితిలో ఉన్న వ్యక్తి మరి ఎవరి దగ్గరకన్నా వెళ్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? వీడికి పని ఉండదు, పాట ఉండదు, లేకపోతే వీడికి పని ఉండదు, పాట ఉండదు, ఎప్పుడు ఊరికే మన ఇంటికి వస్తూ ఉంటారు అన్నటువంటి మాటలు వింటూ ఉంటామండి. కానీ చూడండి, ఒంటరి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు మరి ఎవరు లేరు కదా అని చెప్పి ఎవరైనా ఆదరిస్తే బాగుండు, ఎవరైనా నన్ను ఆదుకుంటే బాగుండు అన్నటువంటి ఆ ధోరణిలో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారండి. అలాగే వాళ్ళు మరి వచ్చినప్పుడు మరి ఎవరైనా రిసీవ్ చేసుకుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఎవరు వాళ్ళని రిసీవ్ చేసుకోరండి. ఎందుకంటే డబ్బు లేదు కదండి. అదే డబ్బు ఉంటే ఆ డబ్బు గల వ్యక్తి గురించి చాలా చాలా మాటలు మాట్లాడుకుంటారు. ఆ వ్యక్తి నాకు తెలుసు, ఆ వ్యక్తి నాకు కావాల్సిన వ్యక్తి అని ఇలా చాలా మాటలు మాట్లాడుతూ ఉంటామండి. కానీ ఒక విషయం నాకు దేవుడు మాట్లాడాడండి. చూస్తే యోహాను సువార్త ఐదో అధ్యాయం మీకు తెలిసినటువంటి విభాగమే. చూడండి, అక్కడ బె బెతెస్తా అనే కోనేటి దగ్గర మరి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, అందరూ విడిచిపెట్టారండి. ఆయనకున్నటువంటి ఆ పక్షవాతంతో ఉన్నటువంటి ఆ వ్యక్తి అండి, ఆయనకు ఒంటరి జీవితంలో ఉంటూ ఉన్నాడండి. ఆయన అందరు విడిచిపెట్టారండి. కానీ ఆ విడిచిపెట్టినటువంటి ఆ సందర్భంలో అక్కడ చూడండి, మనం గమనించినట్లయితే నాలుగో వచనం చూద్దాం. కనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ చేతుగల వారు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండండి. చూడండి, ముప్పది ఏళ్ళ నుంచి అంటాడండి, ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాడు. చూడండి, డబ్బు ఉంటే చాలామంది మనకు స్నేహితులు ఉంటారు. డబ్బు ఉంటే అందరు మన ఎవ్వరు మరి ఆ ఎవరైనా సరే తెలియని వ్యక్తి కూడా నాకు తెలుసు అని చెప్పుకొని తిరుగుతారండి. ఎందుకంటే డబ్బు ఉంది కదా, ఆ డబ్బు గల వ్యక్తి నాకు స్నేహితుడు లేకపోతే నా బంధువు అంటే చాలామంది ఏం చేస్తుంటారు, అలా చెప్పుకుంటూ తిరిగేటటువంటి వాళ్ళు ఉన్నారండి. అయితే ఇక్కడ చూడండి, ఈ వ్యక్తికి ఎవరు లేరు. ఎందుకంటే ఈయన దగ్గర డబ్బు లేదు, ఈయన దగ్గర ఆరోగ్యం లేదు, ఈయన మరి బలహీన స్థితిలో ఉన్నాడు. ముప్పది ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బాధలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి ఎవరు వెళ్ళారు తెలుసా అండి? చూడండి, యేసు వాడు పడి ఉండుట చూచి వాడిప్పటికీ బహు బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత పడగోరుచున్నావా అని వారిని అడిగాను. చూడండి, యేసు తెలుసా ఇతనికి? లేదండి, యేసు ఎవరో తెలియదు, కానీ యేసే తన దగ్గరికి వెళ్ళాడండి. చూడండి, తెలియనటువంటి వ్యక్తి దగ్గరికి యేసు వెళ్ళి తన పరిస్థితిని అడుగుతూ, నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు కదా, మరి నిన్ను నేను స్వస్థపరచాలని అని అడుగుతూ ఉన్నాడండి. మరి మనము ఆయనను ఎన్నో ఇయర్స్ నుంచి మనం ఆయన ఆయనకు మనం ఆయన మనకు తెలుసు. మరి మనకి ఇంకెంతగానో మన సమస్యలలో మన బాధలలో ఇంకా మనల్ని ఏ విధంగా ఆయన తీర్చిదిద్దాలనుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలండి. చూడండి, ఇక్కడ చూడండి అంటున్నాడు, నువ్వు స్వస్థత పడ కోరుచున్నావా అంటే, అవును ప్రభా నేను స్వస్థత పడ కోరుచున్నాను, కానీ ఆ మంటపంలో నీళ్లు కదిలినప్పుడు నన్ను ఎవరు దింపేవాడు లేడు, నాకంటే ముందు ఒకడు పోయి బాగైపోతున్నాడు, నేను వెళ్ళేసరికి ఎవరో ఒకడు దిగి స్వస్థత పొందుకొని పోతున్నారు అన్నటువంటి విషయాన్ని ప్రభుతో మాట్లాడుతున్నాడు. ఆ ఒంటరి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి ప్రభువు వెళ్ళి మాట్లాడారండి. ఈరోజు డబ్బు లేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, బలగం లేకపోవచ్చు, నీ దగ్గర ఎవరు లేకపోవచ్చు, ఒంటరిగా ఉన్నావేమో, అందరూ విడిచిపెట్టి నువ్వు ఒంటరి జీవితంలో ఉంటూ ఉంటే నీకోసమే ఈ మాట అండి. ఆ ప్రభు ఏ విధంగా అయితే ఆ పక్షవాతం గల వ్యక్తి దగ్గరకు వచ్చి మాట్లాడినట్టు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను కూడా దర్శిస్తున్నాడు, నిన్ను కూడా నీకున్న సమస్య నుంచి సమస్యతో కూడా మా సమస్య గురించి కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. అని చెప్పి మాట్లాడినప్పుడు ఆ మాట అంటున్నాడండి. వెంటనే ప్రభు అంటున్నాడు, నీ పరుపునెత్తుకొని నువ్వు నడుచు నువ్వు వెళ్ళు అనగానే ఆ పరుపునెత్తుకొని ఆ వెళ్ళినట్లు చూస్తూ ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అక్కడ చూస్తే ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలతో ఉన్నటువంటి వ్యక్తికి ఎవరు లేరు. ఆ ఎవ్వరు లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి దేవుడు మాట్లాడి ఉన్నారండి. ఈరోజు ఎవ్వరు లేని వ్యక్తిగా ఉండొచ్చు నువ్వు, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సమస్యలు గుండా పోతుంటే దేవుడు ఆ సమస్యను అడుగుతూ ఉన్నాడు, ఆ సమస్య నుంచి విడిపిస్తానంటున్నాడు, ఆ బాధ నుంచి విడిపిస్తా అంటున్నాడు, ఆ కష్టం నుంచి విడిపిస్తా అంటున్నాడు, ఆ నష్టం నుంచి విడిపిస్తా అంటున్నాడు. నీ దగ్గరకు వచ్చేటటువంటి దేవుడు ఆయన. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన నీ దగ్గరకు వచ్చి నీ సమస్యలను తెలుసుకొని వాటి నుంచి పరిష్కరించి నీకు విడుదలనిచ్చే దేవుడు ఆయన. కాబట్టి మనం ఆయన విశ్వాసం కలిగి ఆయన కొరకు జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.